హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఈనాడు చెప్తున్నారు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తారు. గత 10 సంవత్సరాలుగా మరి ఒక ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా చేశాడు. వినుకొండకి ఎమ్మెల్యేగా చేయటం అంటే ఏమిటయ్యా, మరి ఏం చేశావు ఎమ్మెల్యేగా నువ్వు అని అడిగితే ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తాడు, ఎమ్మెల్యేగా నేను బాగా ఎంజాయ్ చేశానని చెప్పాడు. ఎమ్మెల్యే అంటే ఎంజాయ్ చేయటం కాదు, ఎమ్మెల్యే అంటే ప్రజలకి అన్ని విధాల మంచి జరగటం కోసం, వాళ్ళ మేలు చేసేదానికోసం, వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళ అవసరాలు తెలుసుకొని, వాళ్ళ అవసరాల్లో మనం ఏం తీర్చగలము, ఏం చేయగలమని అవన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే తెలుసుకొని ఆ సమస్యలన్నిటినీ పూర్తిగా అర్థం చేసుకొని వాటిని చట్టసభల్లో మాట్లాడి ఆ సమస్యలకి పరిష్కారం చేసినటువంటి వాడే ప్రజాప్రతినిధి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎమ్మెల్యే అంటే ఎంజాయ్ చేయటం కాదన్న సంగతి మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికి తెలియపరుస్తున్నాను. అలాంటి వాళ్ళు వినుకొండకి ఎమ్మెల్యేగా చేసి వినుకొండని ఎంతగానో వెనకబడ్డ ప్రాంతంగా చేసినటువంటి వారికి ఈరోజు మళ్ళా ఓట్లు అడుగుతున్నారు. ఏం చేసేవయ్యా నువ్వు అని అంటే రేపు వచ్చాక చేస్తానంటారు. రేపు వచ్చాక ఏం చేస్తావంటే సూపర్ 6 అంటారు, సూపర్ 7 అంటారు. మీ సూపర్ 6కి మీ సూపర్ 7కి ఆ ముందు 2014 నుంచి 2019 వరకు మీరు 600 హామీలు ఇచ్చారు ప్రజలకి. అందులో భాగంగా రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు. ఏదన్నా ఎక్కడన్నా ఇప్పుడు కూడా రైతుల్లో ఇళ్లల్లో బాండులు ఉన్నాయి. ఆ బాండులు ఏంటి అంటే గూట్లో పెట్టారు, గ్యారంటీ బాండు. అదే ఇప్పుడు చెబుతుండే మళ్ళీ బాబు గ్యారంటీ, బాబు షూరిటీ అని. బాబులో గ్యారంటీ లేదు, బాబు గారడీ బాబు షూరిటీ కానీ గ్యారంటీ ఎక్కడా కనిపించదు. ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు జరిగింది. చూడండి, మీరు ఒకసారి ఆలోచన పెట్టండి, ఏం మంచి జరిగిందో మీకు. ఒక్కసారి మన కుటుంబానికి అమ్మఒడి అదన్నా వచ్చింది,
నా పనిలో ఒక మీటింగేగా.
పొదుపు సంఘాల వాళ్ళకి ఆసరా మరి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వచ్చు కదా. వీళ్ళకి కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా, ఇవన్నీ కూడా చేతికి అందించినటువంటి ప్రభుత్వం ఈనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం పనిచేసింది. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం. మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మంచి జరిగిందా, వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంచి జరిగిందా తెలుసుకోవాల్సిన అవసరం ఉందక్క మీ అందరు కూడా. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ ఒక్క అకౌంట్కి ఒక్క రూపాయి పడ్డ పరిస్థితి లేదు. ఏ ఒక్క కుటుంబానికి మేలు జరిగింది లేదు. ఆనాడు 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే ఈనాడు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఆనాడు 39 లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇవాళ 70 లక్షల మంది పైచిలకు పెన్షన్ తీసుకుంటున్నారు. మరి అలాగే ప్రతి విషయంలో ఒక గ్యారంటీ, చెప్పిన మాటకి కమిట్మెంటు, ఒక కొత్త వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఆ వ్యవస్థని మరి రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా హెల్త్ సెంటరు, అదేవిధంగా గ్రామ పరిపాలనా కేంద్రం అభివృద్ధి అని చెప్తారు. అవి అభివృద్ధి కాదా అని అడుగుతూ ఉన్నాను. కోటి రూపాయలు మీ ఊరికి స్కూల్కి ఏమైనా వచ్చిందా? మరి స్కూల్లో గతంలో బందులు దొడ్డిల్లాగా ఉన్నాయి. ఇవాళ అలాంటి స్కూల్కి ఒక మంచి అవకాశం కల్పించి పేదవాళ్ళ బిడ్డలకి ఇంగ్లీష్ మీడియంలో చదువుకునే విధంగా అవకాశాలు కల్పించిన ప్రభుత్వమే మన ప్రభుత్వం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అన్ని విధాల మంచి జరగాలి. ఇంకా మన ప్రాంతానికి ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా మన ప్రాంతానికి హార్టికల్చర్ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీ కూడా 200 ఎకరాల్లో హార్టికల్చర్, అగ్రికల్చర్ కాలేజీకి పెట్టడానికి అన్ని పర్మిషన్లు కూడా వచ్చినాయని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదే కాదు, మన వినుకొండ పట్టణంలో అంతకుముందు గుంటూరు పెద్ద హాస్పిటల్ పోవాలంటే గుంటూరు పోవాలి. ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ వినుకొండలో నిర్మాణం చేయడానికి అన్ని పర్మిషన్లు వచ్చినాయి. ఇలాంటి అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వానికి, మీ కుటుంబానికి మంచి జరిగిందనుకున్న కుటుంబానికి మీరు ఓటేస్తారని, ఆ కుటుంబం ఆలోచించి ఓటేస్తారని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎంపీ అభ్యర్థిగా ఒక బీసీ అభ్యర్థిని మీరు గెలిపిస్తారని, బీసీ నరసరావుపేట ఎంపీగా ముగ్గురు ముఖ్యమంత్రులు ఎంపీలుగా పోటీ చేశారు. కాసు బ్రహ్మానందరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రోసయ్య గారు, వీళ్ళు ముగ్గురు కూడా ముఖ్యమంత్రులే నరసరావుపేట ఎంపీగా పోటీ చేసిన వాళ్ళు. ఎప్పుడు బీసీలకు అవకాశం రాలా, అలాంటి అవకాశం ఈరోజు బీసీలకు వచ్చింది. బీసీలు అందరూ కూడా మరి ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పేవాళ్ళు గతంలో మాటలకే పరిమితమైనటువంటి వాళ్ళని మీరు కూడా మాటలకే పరిమితం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థికి ఫ్యాను గుర్తుపై ఒక ఓటు, నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను, నాకు ఒక ఓటు వేస్తారని మీ అందరికి కూడా సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.